ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు avesham star దగ్గర ఉన్నాం. ఆయన జర్నీ ఏం స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి వచ్చిండు, టిక్ టాక్ ఏంటి, ఎలా తెలిసింది, ఇవన్నీ ఈ ఇంటర్వ్యూలో ఉంటాయి. మనం ఎలా అయిన ఇంటర్వ్యూ అంటే బెటర్గా ఎలా చేసినాం.
నాకైతే అంటే జనాలు మీరు ఏమనుకుంటారో నాకు ఇన్ని రోజులు నాకు తెలియదు, కానీ కొంతమంది చెప్తాను, కానీ అది కామన్ అనుకున్నా. కానీ మీలో మీరు వచ్చి మీరుగా నేను నమ్మినాను. నిజం చెప్పాలంటే ఆ పులితో చెప్పాలంటే ఇది కెమెరా లేదనుకుని చెప్తాను, ఎక్కడున్నా ఇదే మా చెప్తాను. నేను సడన్గా ఆ గ్రూప్ వస్తే నేను ఆశ్చర్యపోయాను నిజం చెప్పాలంటే.
ఓకే,
ఎందుకంటే దాంట్లో అందరూ సాంగ్లు చేసేవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. ఓకే, డెఫినెట్గా అందరు యూట్యూబ్స్ ఉన్నారు, అందుకోసం మేము చేస్తున్నాం.
నేను ఒక్క సాంగ్ వల్ల ఆ బస్సు మచ్చ అన్న ఆ సాంగ్ వల్ల ఇచ్చిన వల్ల నేను ఇంత ఫేమ్ వచ్చాను. మళ్ళీ ఆ ఒక్క సాంగ్ వల్ల నన్ను ఈ గ్రూప్లో యాడ్ చేశారు, నాకు సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే,
ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు దాంతో చేసిన వాళ్ళు ఉన్నారు. మీరు అంత నువ్వు చేస్తున్నావు, ఇంకా చాలా మంది చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి దాంట్లో నన్ను యాడ్ చేసేందుకు నాకు సంతోషమే కదా అని గౌరవంగా అనిపించింది, హ్యాపీగా ఫీల్ అవుతాను. నన్ను ఆ గ్రూప్లో జాయిన్ చేసిన అన్నకి ధన్యవాదాలు చెప్తా. ఫస్ట్ నిజాంపేట 2 యూట్యూబ్ ఛానల్ అన్న నన్ను యాడ్ చేశారు. ఆ గ్రూప్ అక్కడున్న టీం అంతా నన్ను సపోర్ట్ చేసింది. మీరు కూడా నన్ను ఎలా సపోర్ట్ చేశారు అలా అన్నను సపోర్ట్ చేసుకుంటే మనం ఎక్కడికో వెళ్ళొచ్చు. ఒకటి గుర్తు చెప్తున్నా, ఈయన తొక్కేసి పైకి రావాలి, మేము పైకి వస్తాం అనుకుంటే అది సాధ్యం అది కాదు.
వాళ్ళకు ఒక మారల్ మెసేజ్ గట్టిగా.
ప్రతి ఒక్కరు ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, టాలెంట్ ఉన్న వాళ్ళు ఏదో ఒక రోజు ఎక్కడో ఒకసారి పుట్టే ఉంటారు. ఆ gangavva 60 సంవత్సరాలు ఇప్పుడు ఎంతో వైరల్ అయింది. ఇంకొక ముస్లాం అదే పాట పాడింది,
గంగా కనకవ్వ ఏ నర్సపల్లే గడ్డిలోన గన్ననండి యాలనాసి.
కనకవ్వ అంటే ప్రతి ఒక్కరు ఎవరు ఎవరు గొప్ప వాళ్ళు. ఒక చెప్తున్నా, కవర్ సాంగ్ అంటే ఫోక్ సాంగ్స్ అంటే ఓన్గా రాయాలి, సాంగ్ పాడాలి, దానికి మళ్ళీ ఎంత ఖర్చు ఉంటాయి. ఒక్కొక్క ఊరికి వెళ్ళాలి, ఎడిటింగ్ చేసుకోవాలి. ఎడిటింగ్ అనేది మామూలు తమాషా, 3 రోజులు 4 రోజులు పడతాయి.
ఓకే,
మళ్ళీ ఆ లొకేషన్కి ఎంత హార్డ్ వర్క్తో ఉంటుంది తెలుసా. ఏదో చేయాలి అని అనుకుంటారు, కానీ నన్ను యూజ్ వస్తున్నాయి డబ్బులు వస్తాయి అనుకుంటారు. కాదు, హార్డ్ వర్క్ చూడండి, ఆ కష్టపడే మనిషిని చూడండి, వాళ్ళని చూడండి, మేకింగ్ చూడండి ఎలా చేస్తున్నారు. అమ్మాయి అంటే నీకు తప్పు అని అంటారు, వాళ్ళు ఎలా చేసినా కొద్దిగా వెళ్ళిపోతుంది. కానీ అబ్బాయి ఎంత యాక్టింగ్ చేసినా సెట్ కాదని చెప్తారు. ఎందుకంటే అబ్బాయిలో కొంతమందికే సెట్ అవుతుంది, అమ్మాయిల దగ్గర అందరూ సెట్ కాదు, కేవలం కొంతమంది అందంగా ఉంది, యాక్టింగ్ లేకుంటే ఏం చేయలేం. కానీ అమ్మాయి కొంతమంది అందంగా లేకుండా అమ్మాయిలో యాక్టింగ్ ఉంది. ఇలా 50-50గానే ఉంటారు. ఎవరు తక్కువ కాదు, అందరూ సమానమే. అందరి బెడ్ ఒకటే, అందరి కులం ఒకటే, ఎవరిని తక్కువ అని చేయొద్దు. చిన్న నుంచి పెద్ద వరకు చచ్చేంత వరకు ఎవరో ఒకరు సాధించి మంచి గొప్ప వాళ్ళు అవుతారు. రీసెంట్గా ఇద్దరు గొప్ప వాళ్ళు అయినారు. రేపు మాకు 60 సంవత్సరాల వాళ్ళు ఎందుకు గొప్ప అయినారు? దుర్గారావు వాళ్ళు అయ్యారు, ఎందుకు అయ్యారు? బావగారు ఒక సాంగ్ అవునమ్మా అవుతారు, ఎందుకు ఆన్లైన్లో కామన్ లేదు, అవును కావాలి
దుర్గారావు ఫేమస్, ఎంత ఫేమస్ అయిపోయిండు అసలు. దుర్గారావును గుర్తించే స్టైల్లో లేకుండే దుర్గారావు ఇప్పుడు ఒక
అంచె లేపుతున్నారు.
నీ పక్కన పడ్డాలే నేను చూడర పిల్ల నాది నక్కిలేసు గెలుసు. అయితే దుర్గారావుని ఎప్పుడైనా కలిసినావా?
అలా కలిసి ఇంటర్వ్యూలో చేశాను.
ఏయ్
దుర్గారావు నాకు బాగా నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన తమ్ముడు ఎలా ఉన్నావు అని చెప్పి వాళ్ళ బాగా సపోర్ట్ చేస్తారు ఆయన కూడా.
సూపర్ సపోర్ట్ ఇస్తారు. ఓకే, ఇంటర్వ్యూ అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఫుల్ సపోర్ట్. ఇలాంటి ఇంటర్వ్యూలు ఇంకా డెఫినెట్ గా ముందు ముందు మీకు డెఫినెట్ గా వస్తాయి. మీరు సపోర్ట్ చేయాలి. ఆవేశం సార్ ఇంటర్వ్యూ చేస్తాడు, సార్ నేను చేస్తాను. డెఫినెట్ గా మా ఇద్దరు ఇంటర్వ్యూలు ఆదరిస్తారని.
ఇంకొన్ని రోజులు కొట్టే ఫ్యాంక్ అని మేము ముందుకు వస్తాం ఇద్దరం. ఎలా ఉంటుందో చూస్తారా? ఇద్దరం దుమ్ము
ఇద్దరం గట్టిగా వేసుకుంటాం కాక మొత్తం ప్రాంక్ రాజాతో మీ ముందుకు వస్తున్నాం.
ఫ్యాంక్
ఇది గట్టి ట్రివులు వేసుకుంటాం, ఎవ్వరు లేక కాదు.
ఆవేశం రాజా అన్న ఇద్దరం బట్టి ఎలా ఉంటుందో చూస్తారా? ఇలా పస దుమ్ము దుమ్ము దిలిపేస్తాం
రేంజ్ లో చూపెడతాం. ఈ ఇంటర్వ్యూలు కూడా మా ఛానల్ డెఫినెట్ గా అయితే ఉంటాయి. కంటెంట్ ప్రాంక్ ఇది రెండు ఛానల్ ధూమ్ లో చూపెట్టేస్తాం
రెండు ఒకటి. ఇంకా మీ ముందుకి కొత్త ఆర్టిస్టుని తోడుకోవటం టాలెంట్ ఉన్న వాళ్ళు మా గ్రూపు
డెఫినెట్ గా. ఇది డెఫినెట్ గా మా గ్రూప్ నుంచి మా సపోర్ట్, మా ఎంత ఉన్న గ్రూప్ ఎవరెవరు కష్టపడుతున్నా వాళ్ళ కష్టం కూడా డెఫినెట్ గా కొన్ని రోజులకు చూపెడతాం.
అంటూ ఎప్పుడు చూపిస్తాం.
డెఫినెట్ గా యాక్టింగ్ వాళ్ళు ఉన్న ఛాన్స్ వాళ్ళని డెఫినెట్ గా తీసుకొస్తాం. మేము ఒక బిగ్ మూవీ ఉంది, దాన్ని కూడా దాంట్లో కూడా అందరికి ఛాన్స్లు ఇస్తాం. వెయిటింగ్ ఫర్ you. మీకోసం, మా కోసం వెయిట్ చేయాలి, మేము మీకోసం వెయిట్ చేస్తాం. ఓకేనా? బాయ్.
బాయ్.